హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, గొప్ప నిర్మాత కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే రజనీకాంత్ కెరియర్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భాషా చిత్ర నిర్మాత, తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ సన్నిహితుడు ఆర్ఎం వీరప్పన్ మంగళవారం కన్నుమూశారు. ఎంజి రామచంద్రన్ రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి మేటి కథానాయకులతో పాటు ఇతర చిత్రాలెన్నో నిర్మించారు. ఇక అందులో కావల్ కారన్, ఇందయా కని, ముండ్రు ముంగన్, తంగమంగన్, పణక్కరన్ను, కాదు పారిస్, భాష లాంటి సినిమాలు ఘన విజయాలు సాధించాయి. పలు అనారోగ్య సమస్యలతో ఆదివారం చెన్నైలోని ఒక ఆసుపత్రిలో చేరారు ఆయన. అయితే బుధవారం సాయంత్రం సుంగబాకంలో ఆయన అంత్యక్రియలు నిర్వహించామని కుటుంబ సభ్యులు తెలిపారు.